మీరు కంప్లీట్ చేస్తున్నారు మీకంటే ఇంకా ఎఫెక్టివ్గా చేయాలని మైండ్ సెట్ షిఫ్ట్ లో ఈరోజు గవర్నమెంట్ ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఇస్ ఇన్ అవర్ హ్యాండ్స్ అది ఆ ప్రాక్టీస్ పాజిటివ్ మైండ్ సెట్ తో మనం పోతే ఏదైనా చేయగలుగుతాం టు నో సార్ ఐ కెన్ సిట్ ఆఫ్ ఇన్ యోర్ జర్నీ సో ఎప్పుడైతే ఒక మనిషికి డెడికేషన్ కన్సిస్టెన్సీ అండ్ నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉంటుంది అండ్ దే విల్ బికమ్ సక్సెస్ఫుల్ ఇన్ లైఫ్ చిరంజీవి సార్ మై లాస్ట్ క్వశ్చన్ ఇస్ టు యూ సార్ సో ఐ వాంట్ ఆస్క్ యూ ఇఫ్ యూ వాంట్ షేర్ వన్ పవర్ఫుల్ మెసేజ్ దట్ విల్ హెల్ప్ ఇన్ రీవైరింగ్ ఎవ్రీ వన్స్ మైండ్ సెట్ ఎస్ సార్ జీవితం అనేది కేక్ వాక్ కాదు పూలపానుపు కాదు ప్రతి క్షణం ప్రతి చోట ఇందాక మీరు అన్నట్లుగా అబ్స్టికల్స్ వస్తుంటాయి ఆటంకాలు వస్తుంటాయి ప్రతిబంధకాలు వస్తుంటాయి అండ్ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతుంటాయి మనం గోల్ స్ట్రాంగ్గా అనుకుంటాం దానికి కావాల్సిన కష్టం పడుతుంటాం దానికి కావాల్సిన అవకాశాల్ని మనం చేజుకుంచుకుని ముందుకు వెళ్ళడం కోసం అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేస్తుంటాం మరి తప్పెక్కడ జరిగింది అంటే నీకు ఎన్నో అన్ఫోర్సీన్ బయటకు వస్తుంటాయి ఒక డిస్ట్రక్షన్స్ వస్తుంటాయి డిసప్పాయింట్మెంట్స్ వస్తుంటాయి నేను డిమోటివేట్ వాళ్ళు ఉంటారు ఇలాంటి డీలు ఎన్ని ఉన్నా సరే దాన్ని ఢీ కొనాలంటే ఒక డిటర్మినేషన్ ఉండాలి అది వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే బెదరకూడదు మన ధ్యయం చెక్కు చెదరకూడదు అకుంటితో దీక్షతోటి ముందుకు వెళ్తూ ఉండాలి నా విషయానికి వస్తే నేను వచ్చిన కొత్తలో డెఫినెట్లీ నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు నేను హీరోగా ఎదుగుతున్న సమయంలో హీరోగా నాలుగైదు సినిమాలు చేస్తున్న సమయంలో కొంతమంది ప్రొడ్యూసర్సు నన్ను ఒక తక్కువ స్థాయి రౌడీ వేషాల కోసం అడిగారు కొత్త అని కొత్తపేట రౌడీ అని అలా మోసగాడని ఇట్లాగే అడుగుతుంటే పెద్ద పెద్ద హీరో నేను ఒక పక్క నుంచి మంచి హీరో వేషాలు వేస్తున్నాను కొన్ని యాంటీ హీరో అయ్యి ఉండవచ్చు బట్ హీరో లీడ్ మ్యాన్ క్యారెక్టర్స్ వేస్తుంటే ఎక్కడో డిసప్పాయింట్మెంట్ ఉంటుందా ఏంటి నేను హీరోగా పాజిటివ్ క్యారెక్టర్గా చట్టానికి కళ్ళవు ఇలాంటి సినిమాల్లో హీరోగా చేస్తుంటే నన్ను చిన్న చిన్న రూడి వేషాలు ఏమంటున్నారు నా జీవితం వేయబోతుంది ఇలా కాదు కదా అని అనుకునే పరిస్థితి వాళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి కానీ లోపల ఒకటే ధైర్యం ఎన్ని వేషాలైనా వేయనుండి ఎటువంటి వేషాలు వేయనివ్వండి ఖచ్చితంగా అలాంటి వాటి కోసం ఎదురు చూస్తారు అలాంటి ఖచ్చితంగా వస్తాయని ఒక దీక్ష ఒక నమ్మకం నాకు ఆ నమ్మకం నిలబెట్టింది అండ్ ప్రేక్షకులు నేను చిన్న చిన్న విలన పాత్ర నేను రెండు మూడు సార్లు సినిమాలు వేసినా సరే అందరూ కూడా చమక్లా మరిచేవాడిని ఆకర్షించుకునేవాడిని ఏ డాక్టర్ భలే చూస్తున్నాడు సభాష్ ఏ నెక్స్ట్ స్పీచ్ చేయాలి అండ్ ఇతను సాంగ్స్ బాగా చేస్తాడు ఈ సాంగ్స్ పెట్టి ఇతను హీరో చేయాలంటూ ప్రేక్షకుల చేత నేను మనల్ని పొంది ప్రేక్షకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని నన్ను ఖచ్చితంగా పెట్టుకుని తీసేలాగా చేశారు కాబట్టి ప్రేక్షకుల దేవుళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను అది నా ఒక అధ్యక్ష నా కాన్ఫిడెన్స్ వాళ్ళు రీచ్ అయింది నేను చెప్పుకోకర్లా నువ్వు చేసే చిన్న పాత్ర పెద్ద పాత్ర వస్తే నువ్వు చేసే దాంట్లో నీ కన్విక్షన్ నీ యొక్క హావభావాలు నీ హుషారు వాళ్ళని ఎక్కడో తెలియకుండా రీచ్ అవుతుంది సైకిల్ కుర్రాడు అంటారు మనూరు పాండవలో అది పది ఐదు మందితో పాటు నేను కుర్రవాడిని వాళ్ళకంటే పెద్ద క్యారెక్టర్ నాకు లెంగ్ ఏం లేదు వాళ్ళకంటే స్ఫురద్రూపేం కాదు కాకపోతే ఆ ఉన్న కొంచెం ఆ చముకల మెరిసరికి ఉన్నాడు ఇది లైఫ్ ఉంది రోయ్ నాకు అనిపించుకోనంటే అది నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవడం నన్ను నేను ఆవిష్కరించుకోవడం నన్ను నేను బెస్ట్ అనిపించుకోవడం ఉందే నిరంతరం అదే థాట్తో ఉండి ఆ నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా ఇలాంటి డీలు ఎన్నో చూసరే ధీటుగా ఢీ కొరగడం ఢీ కొట్టగలం ఇది నేను చెప్తాను అంటే ఇంకా ప్రధానమైన ఉదాహరణ చెప్పాల్సి వస్తే మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డీమోటివ్ అయిపోయిపోవాలి చావు తప్పి కన్నులు అట్టపోయినట్లుగా ఆ రోజున పరిస్థితి ఉన్నప్పుడు ఆ విజువల్స్ చూసిన ఎక్కడ చెక్కు చెదరలేదు ఆయన మానసిక మానసిక స్థైర్యంతో ఉన్నారు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు వచ్చారు కానీ ఎక్కడ సరే బెసిగారా కొంచెం వెనక్కి తగ్గారా ఆలోచన విధాలు ఏంటిది అన్నారని ఏమీ లేదు బ్రహ్మాండమైనటువంటి ఒక కన్విక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడ్డేటువంటి హీరో దాత్తత నేను ఆ రోజున చూశాను నాయుడు గారిలో ఇలాంటివి వస్తుంటాయి కానీ వీటిని మన కన్విక్షన్ మన నమ్మకం మన మీద నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి మనల్ని ఆదరించే ప్రేక్షకులు లేదా రాజకీయంగా వస్తే ప్రజలు ఎప్పుడు మన యొక్క మంచిని మన చేసిన కృషిని మన యొక్క ఇన్నర్ మన ఫీలింగ్ని మన జెన్యునిటీని మన ఆనెస్టీని నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు మధ్యలో ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు వస్తాయి బట్లు వాటిని అధిగమించేలాగా వస్తుంది మనకి రోజులు మంచి రోజులు వస్తాయని కనివీక్షన్ తల్తే కనుక అలాంటి అబ్స్ట్రగల్స్ని ఓవర్కమ్ చేయగలం దానికి గాను నువ్వు నీ మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకూడదు ఇక్కడ నిలబెత్తు నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు అది నేను చెప్పుకొచ్చాను ఐ కెన్ సీ దాట్ యువ్ టర్న్ యువర్ ఛాలెంజెస్ అండ్ హర్డల్స్ ఇన్ లైఫ్ సక్సెస్ సక్సెస్ స్టోరీస్ స్టోరీస్ అండ్ అండ్ సిబిఎన్ గారి జర్నీ ఆర్ చిరంజీవి గారి జర్నీ ఐఎమ్ ఇట్స్ నాట్ ఈజీ కానీ ప్రతి ఒక్క మెట్టు పైకి పైకెళ్తూ ఉంటే వెన్ వీ కమ్ ఔట్ ఫ్రమ్ దోస్ స్ట్రగుల్స్ అండ్ వెన్ వీ టేక్ దోస్ లర్నింగ్స్ వీ క్రియేట్ లెగసీ ఫర్ ఆర్సెల్స్ సో ఐమ్ ట్రూలీ ఆనర్డ్ టు షేర్ దిస్ ఆపర్చునిటీ ఫర్ బోత్ ఆఫ్ యూ అండ్ ఐమ్ టీ అంటే ప్లీజ్ క్షమించాలి ఈ రోజున ఒక చక్కటి సభ ఒక యంగ్ గర్ల్ తన ఎక్స్పీరియన్స్ నుంచి ఈ రోజున ఒక పుస్తకం రాసి దానిలో ఉండే ఆ క్రీమ్ని దానిలో ఉండే ఆ అద్భుతాన్ని మీకు అందరికీ పంచి ఇవ్వాలని మీరు కూడా అలాంటి మైండ్ సెట్ తోటి ఉంటూ అలాంటి మైండ్ షిఫ్ట్ చేసుకుంటే పైకి వస్తారు అంటూ చాలా చక్కని పుస్తకం రాసింది ప్రతి ఒక్కరికి ఎంతో ప్రయోజనకారి ఈ పుస్తకం దీని ఆంతర్యాన్ని మీరు గ్రహించి దీన్ని అందరూ పాటించాలని కోరుకుంటూ అండ్ ఈ రోజున మీరు పర్మిషన్ ఇస్తే ఒక విషయం పెహల్గాములో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన రాక్షసుల ముష్కురుల వాళ్ళ అకృత్యం బలైపోయారు ఎంతో మంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఈ సందర్భంలో మన రాష్ట్రం నుంచి ఒక ఇద్దరు యువకులు వాళ్ళకి బలి బలైపోయారు అండ్ చాలా దురదృష్టమైన సంఘటన అలాంటి బాడీని ఆయన రిసీవ్ చేసుకుని వారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు మరో పక్కన తెనాలి మన అనుకుంటా ఐ ఐహోప్ పవన్ కళ్యాణ్ వెళ్ళి కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వడం కోసం తమ వంతు కృషి చేస్తున్నారు అండ్ వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఆ కుటుంబం యావన్ మందికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా శ్రీ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆత్మ శాంతి కురాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను ఇది సందర్భం కాదు తెలియదు కానీ మనసు కలిసి ఇలా మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరట లభిస్తుందని వారి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను నేను రావటానికి ముందు మీరు ఎవరు సంతాపాన్ని తెలిపారమ్మా సంతాపాన్ని తెలియజేస్తారు ఇంతకుముందు సో వారు వారి సమక్షంలో ఒక రెండు నిమిషాలు నిలబడి మనందరం మౌనం పాటించి వారికి మన అర్పిద్దాం

మైండ్ సెట్ షిఫ్ట్ చదవమని చెప్పి రికమెండ్ చేయాల్సి వస్తుంది ఇది ఫస్ట్ బుక్ ఇలాంటి పుస్తకాలు ఇంకా చాలా రాయాలి ఇక్కడ నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటి కొండవాళ్ళకే కాకుండా రాష్ట్రంలో కానీ దేశంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది మనుషులకి ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉన్నాయి అందరం కూడా పుట్టినప్పుడు చిన్నగానే పుడతాం మామూలు కుటుంబాలలో చేపడతాం కానీ మనం